శ్రీ మహాలక్ష్మి అష్టకం అర్థంతో సహా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహామాయ రూపిణివై శ్రీపీఠ నివాసినివై దేవతలచే సేవించబడుతూ శంఖచక్ర గదలు ధరించిన ఓ మహాలక్ష్మి నీకు నమస్కారం. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. గరుత్మంతునిపై కూర్చుండి పయనించే తల్లి, కోలుడు అనే రాక్షసునికి భయాన్ని సృష్టించిన దానివై సర్వ పాపాలను హరించే ఓ మహాలక్ష్మి నీకు నమస్కారం. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞురాల, సర్వవరాలు ఇచ్చేదానా, సర్వదుష్ట శక్తుల్ని తొలగించే భయంకరి, సర్వదుఃఖాలు హరించే ఓ మహాలక్ష్మి నీకు నమస్కారం. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. అద్భుత శక్తి జ్ఞానం కలగజేసేదానివి, భక్తిని ముక్తిని ప్రసాదించే తల్లి, మంత్రమూర్తి దివ్య కాంతిమాయి మహాలక్ష్మి నీకు నమస్కారం. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఆది అంతము లేనిదానా ఆదిశక్తి మహేశ్వరి, యోగ జ్ఞానంలో ఉండేదానా, యోగం వల్ల జన్మించిన ఓ మహాలక్ష్మి నీకు నమస్కారం. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ రూపంలోనూ మహారౌద్ర రూపంలోనూ కనిపించేదానా, మహాశక్తి స్వరూపిణి, ప్రపంచాన్ని తనలో ధరించిన మహాపాపాలను హరించే ఓ మహాలక్ష్మి నీకు నమస్కారం. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనంలో కూర్చుని ఉండేదానా, పరబ్రహ్మ స్వరూపిణి మహేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారం. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్త్వితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. తెల్లని వస్త్రములు ధరించిన దాన, అనేక అలంకారాలు దాల్చిన అమ్మ, జగత్ స్థితికి కారణమైన దాన జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారం. ఏకకాలం పటే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం ఇహ పటే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం ఇహ పటే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభ.
ఇంద్రుడు గావించిన ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో పఠించే వాళ్ళు రాజ్యాధికారం మొదలు సకలాభ్యుదయాలు పొందుదురు. రోజుకు ఒక మారు ఉదయం మాత్రమే పఠించేవారు మహాపాపాల నుండి విముక్తులవుతారు. రోజు ఉదయం సాయంకాలం రెండుసార్లు పఠించేవాళ్ళు ధనధాన్య సమృద్ధి కలవారవుతారు. మూడు కాలాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం పఠించేవాళ్ళు సకల శత్రుబాధల్ని తొలగించుకొని సుఖిస్తారు. అట్టి వారికి మహాలక్ష్మి ప్రసన్నురాలై కోరిన వరాలు ఇస్తుంది, శుభాలు కలిగిస్తుంది. జై శ్రీమన్నారాయణ.